Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో చూస్తున్నట్టు ఇంత గుడ్ బాయ్ మీ ఇంట్లో ఎవరన్నా ఉన్నారా? చూశారు కదా మా బిట్టు ఎంత గుడ్గా చదువుకుంటున్నాడో. అందరూ హాలిడేస్ తీసుకొని స్కూల్కి వెళ్ళకుండా ఇంటి దగ్గర ఆటలు ఆడుకుంటుంటే మా బిట్టు మాత్రము నాకు హాలిడేస్ ఇచ్చినా సరే నేను ఇంటి దగ్గర ఉండి చదువుకుంటా రాస్తా అని చెప్పేసి బుక్కులు తీసి మరీ ఇలా రాస్తున్నాడు. ఎంత గుడ్ బాయ్ కదా. మా బిట్టు కోసం మాత్రం లైక్ వేయటం మర్చిపోకండి. ఇక ఉదయం లేచిన కాడ నుంచి మొత్తం ఇక పెన్ను బుక్కులు తీసుకొని రాస్తూనే ఉంటాడు అనమాట. అలా గీస్తూనే ఉంటాడు. చాలా సిన్సియర్ అనమాట మా బిట్టు, అంత బాగా చదువుతాడు. చూశారు కదా ఎట్లా రాస్తున్నాడు, ఒకటే గీతలు గీసేస్తున్నాడు. వీడియో కాల్ చేసినా కానీ మాట్లాడ్డు అనమాట, అంత బిజీ రాస్తూనే ఉంటాడు. ఈ వీడియో అప్లోడ్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే మా బిట్టు ఓటేసాడు అనమాట. అవునండి, నిజంగానే మా బిట్టు ఓటేశాడు. చూడండి వీడియో కాల్లో ఎంత క్యూట్గా చూపిస్తున్నాడు తను ఓటేసిన గుర్తు చేతి పెట్టుకొని. చూశారు కదా, నేను ఓటేసానని చెప్పేసి మాకు ఒకటే చూపిస్తున్నాడు వీడియో కాల్ చేసి. ఇక మొత్తానికైతే మా బిట్టు వాళ్ళ అమ్మతో పాటు ఓటేయడానికి వెళ్ళాడు. అక్కడ వాళ్ళ అమ్మ చేతికి చూసి తనకు కూడా పెట్టిన దాకా ఒకటే సతాయించాడు అనమాట. అందుకనే వాళ్ళ మమ్మీ తన చేతికి కూడా టిక్ పెట్టించింది. ఇక అది పెట్టగానే ఇంటికి వచ్చిన కాడ నుంచి మాకు ఫోన్ చేసి ఒకటే చూపిస్తున్నాడు అనమాట, చూడండి నేను ఓటేసానని చెప్పేసి.